Hi friends, welcome to my channel Swathi pearls. అందరికీ హాయ్ అండి. ఈరోజైతే వీడియో ముందుకి రూబీ బీడ్స్, చాతం రూబీ బీడ్స్ అండ్ సిల్వర్ పెండెంట్. చాలా బాగుంది డిజైన్. పై పైనకు వచ్చేసి ఎయిట్ రోస్ అండి. రూబీ బీడ్స్ వచ్చి ఎయిట్ రోస్, ప్లేన్ పైన మొత్తము. చూడండి, సిల్వర్ పెండెంట్ హ్యాంగింగ్ అయితే చిన్న చిన్న కర్బూజా బీడ్స్, రూబీ కర్బూజా బీడ్స్. చాతంలో బెస్ట్ క్వాలిటీ అండి రూబీ. రూబీ చాతంలో బెస్ట్ క్వాలిటీ. చాతంలో రూబీ బెస్ట్ క్వాలిటీ ఇది. ఎయిట్ రోస్ వచ్చాయి. డిజైన్ అయితే చాలా బాగుంది. పెండెంట్ ఇంకా చాలా చాలా బాగుంది. చూడండి, మధ్యలో రూబీ టూ స్టోన్, పెండెంట్ మొత్తం వైట్ స్టోన్ అండి. కిందికి వచ్చేసి కర్బూజా బీడ్స్, రూబీ డిజైన్ అయితే చాలా బాగుంది. ప్లేన్ పైన మొత్తం ప్లేన్. న్యాచురల్ పచ్చాల బీడ్స్ అండి, టంబల్ అంటారు వీటిని. చూడండి, కిందికి వచ్చేసి పెద్ద సైజు ఉంటవి, పైకి వచ్చేసరికంటే చిన్న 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 చిన్నగా అయిపోతుంటాయి. అది స్టెప్ బై స్టెప్ అన్నమాట. పచ్చాల బీడ్స్ అండి, న్యాచురల్ పన్నా. మధ్యలో మధ్యలో ఇలా ఇది ప్లేన్, కటింగ్ కూడా కాదు, ప్లేన్. ఇక్కడ వచ్చేసి మొత్తం కొంచెం పెద్ద సైజ్ వస్తాయి. పైకి వచ్చేసరికంటే చిన్న చిన్నగా బీడ్స్ వేస్తారు.
ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే మధ్యలో మధ్యలో సౌసిపల్ కూడా వేస్తున్నారు. సౌసిపల్ వేస్తే చాలా బాగుంటది. ఇంకా వన్ రో వేసుకునే వాళ్ళు వన్ రో, టూ రో వేసుకునే వాళ్ళు టూ రో వేసుకుంటున్నారు. ఇప్పుడు వన్ రో వేసుకున్నా కూడా బాగుంటది. మధ్యలో మధ్యలో సౌసి బీడ్స్ వేస్తున్నారు, సౌసి ముత్యము. ఇప్పుడు ఇదైతే ప్లేనే ఉందండి. టూ రోస్ వచ్చేసి ప్లేను, న్యాచురల్ పన్నా. కలర్ కూడా ఏమంటారు, బండపాకురు కలర్ అంటారు కదా, అలా కాకుండా కొంచెం అందులో లైట్ మీడియం మీడియం కలర్, అంత డార్క్ కాదు, అంత లైట్ కాదు. ఇది చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఈ మైన్స్ గురించి. న్యాచురల్ పన్నా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతాము. మరొక వీడియోలో కలుసుకుందామండి. Okay, bye bye.